అమ్మా అమ్మా, ఈరోజు స్కూల్లో ఒక తమాషా జరిగింది. ఏం జరిగిందిరా? మా స్కూల్లో టీచర్ ఒక అబ్బాయిని నువ్వు పెద్దయినాక ఏమవుతానని అడిగితే ఆ అబ్బాయి జట్కావాల్ అవుతానన్నాడు. అదేంటమ్మా అంత చీప్గా మాట్లాడాడు జట్కావాలని? చూనన్నా, జట్కావాలని చీప్గా మాట్లాడద్దు నువ్వు. చిన్నప్పుడు మా మాస్టర్ చెప్పిన కథ గుర్తొస్తుంది, చెప్పనా నీకది? చెప్పమ్మా. ఒక బాలుడికి జట్కా బండిలో ప్రయాణించడం అంటే చాలా ఇష్టం. రోజూ బడికి జట్కాలోనే వెళ్ళేవాడు. పెద్దయ్యాక ఏం కావాలి అనుకున్నావని స్కూల్ టీచర్ అడిగితే ఒకరు డాక్టర్ అని, ఇంకొకరు ఇంజనీర్ అని, మరొకరు లాయర్ అని అన్నారు. కానీ బాలుడు మాత్రం నేను జట్కావాల అవుతానన్నాడు. దానికి టీచరు పిల్లలు గట్టిగా నవ్వారు. ఇంటికెళ్లేలోపు ఇది బాలుడి తల్లికి తెలిసింది. ప్రశాంతంగా ఆ బాలుని దగ్గర పిలిచి, బాబు పెద్దయ్యాక ఏమవుతామనుకున్నావు అని అడిగింది. స్కూల్లో చెప్పిందే చెప్పాడు. తల్లి ఏమనలేదు. తల్లి ఏమని తెలుసా? అలాగే అలాగే అవుదుగాని ఒక్కసారి లేరా అంటూ పూజా మందిరం తలుపులు తెరిచి ఇలా అనింది, ఒక్క గుర్రంతో నడిపే బండి కాదు, నాలుగు గుర్రాలు నడిపే బండికి నువ్వు జట్కావాలా కావాలి, అదిగో ఆ శ్రీకృష్ణులాగా అని బోధించింది ఆ తల్లి. ఆ నాలుగు గుర్రాల పేర్లు ధర్మ, అర్థ, కామ, మోక్షాలని ఆ బోధించే జట్కావాలా జగద్గురువైన శ్రీకృష్ణుడని చెప్పింది. నువ్వు కూడా జగత్తుకి ఈ నాలుగింటిని బోధించే గురువు కావాలి, సరేనా అని బోధించింది. అతడి ఆలోచనను మలుపు తిప్పింది. ఆ బిడ్డడే పెద్దయ్యాక వివేకానందుడయ్యాడు. పెంపకమంటే అది. పిల్లలు తెలియక తప్పు చేసినా, తప్పు మాట్లాడినా దానిని సరిదిద్దాల్సింది తల్లే. అందుకే అంటారు అమ్మని తొలి గురువని, తొలి దైవమని. అమ్మ మాటలో ఎంతో మహత్తుంది. ఇప్పుడు అర్థమైందా? అవునమ్మా, ఇంకెప్పుడూ అంత తక్కువ చేసి మాట్లాడను. సరేలే, వెళ్ళి కాలేజీలో కడుక్కొనిరా, నీకు మంచి మంచి జంతికలు చేసి పెడతాను, తిందుగాని. అలాగే అమ్మా.